చిన్నగా ఒక్క నిమిషం.
లిఖిత్ రాలేదా? లిఖిత్ రాలే?
సో రైతులందరూ కూడా ఊర్లలో ఇలా పెంచుతారనమాట. పొద్దున పొద్దున్నే కాపర్లు కూడా. సో ఒకసారి చూసుకోవచ్చు. ఈ మధ్య మనకల్లా నెల్లూరు కూడా ఎక్కువగా వస్తూ ఉన్నాయి. సో ఎర్ర కూడా ఉన్నాయి. పల్లె పల్లెలలో ఏ విధంగా ఉన్నాయో మీకు చూపిస్తాం మొత్తం. సో ఒకసారి చూసుకోవచ్చు, మొత్తం అందరూ కూడా రైతులు బ్యాగ్ వేసుకున్నారు చూడండి. ఆయన ఎంత పని అయినా జత ఇవి? సో జత వచ్చేసి 16,000 పడినాయండి. చూసుకోవచ్చు మొత్తం అన్ని కూడా. ఇంకా ముందర ఉన్నాయి పెద్ద ఆయన దగ్గర. ఇవన్నీ తీసుకెళ్తా ఉన్నారు అనమాట బయట ఇప్పుడు. సో దాదాపు టైం వచ్చేసి 11 అయితే అవుతుంది. ఎందుకంటే పొద్దున్నే ఇప్పుడు చలికాలం కాబట్టి నెమ్మంతా ఉంటుంది కాబట్టి రైతులందరూ కూడా కొద్దిగా లేట్గా తీసుకెళ్తారు. ఏం పెద్ద అబ్బాయి, ఎట్లా పడింది మీది పిల్ల, గొర్రె పిల్ల ఎట్లా పడింది జత? జత ఎట్లా పడింది ఏంట? 25,000 పడింది. రెండు పిల్లలు రెండు గొర్రెలు వచ్చేసి 25,000. ఇంకా జత పరంగా చూసుకున్నట్టయితే 12,500 రూపాయలు. ఒక పిల్ల ఒక గొర్రె 12,500. ఇంకా ముందర ఏం లేవు. ఇంకా ముందర వేరే ఊర్లో వస్తే మీకు అది కూడా చూపిస్తాను. సార్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఎంత పని అయినా జత ఇవి? 20. సో జత వచ్చేసి 20,000 పడింది ఫ్రెండ్స్, 20,000. చూద్దాం ముందర. ఇంకా రైతులు ఇక్కడ చూసుకోవచ్చు, అన్ని గొర్రెల పిల్ల గొర్రెలు అయితే ఉన్నాయి. మొత్తం అన్ని కూడా చూపిస్తా చూడండి. సో చూసుకోవచ్చు, ప్రతి ఒక్కదానికి పిల్ల ఉన్నది. ఏం ఎంత పని అయినా జత ఇవి? ఇందాక మనం తీసిన వీడియో అయితే స్టక్ అయిపోయింది అనమాట ఫోను. సో ఒకసారి ఇక్కడ గొర్రెలు అయితే వస్తా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఎంతమంది అడుగుదాం. ఎంతమంది అయినా జతనాయి? అయ్యా ఎవరు నీ పాసుగులా ఎవరు చెప్పట్లేదే. చూసుకోవచ్చు, చాలా ఉన్నాయి అన్ని ఎర్ర గొర్రెలు, అన్ని గాలిడి గొర్రెలు అనమాట ఇవన్నీ కూడా మొత్తం. రైతులందరూ కూడా ఆవులు ఉండే వాళ్ళు ఆవులు, గొర్రెలు ఉండే వాళ్ళు గొర్రెలు, మేకలు ఉండే వాళ్ళు మేకలు అనమాట. సో ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. సో ఈ ఊరికి ఎంట్రన్స్లో చాలా వస్తాయన్నమాట. సో అన్నీ కూడా ఎక్కువ మంది రైతులు గొర్రెలు అయితే పెంచుతా ఉన్నారు. నిలుపు పొట్టేలు ఉన్నాయి. ఎంత నాకు కొనడం ఉన్నాయి? ఎంత కొన్నా? 18,000తో కొన్నావు. సో చూసుకోవచ్చు. ఏ ఊరు ఇదినా? గోగన్పేట. 18,000తో కొన్నావు. సో ఓకేనా? సో 18,000తో అయితే జత కొన్నాడంట. చూసుకోవచ్చు, ఇక్కడ అన్నీ కూడా ఆవులు అయితే ఉన్నాయి. రైతులు ఎలా ఉన్నారనేది ఈ వీడియో అనమాట. పొద్దున పొద్దున రైతులు లేచి చేయాల్సి పనులు ఏమి, అలాగే ఎట్లా ఎట్లా వెళ్తూ ఉంటారని చెప్పేసి వీడియో. ఓకే.